Hello sir, welcome to Relax and Mattress.
hi Hi. నేను ఆన్లైన్లో చూశాను. నేను బయట కూడా 2-3 షోరూమ్ చూశాను. బట్ నేను ఎక్కడ సాటిస్ఫై కాలే. నాకు వేరే ఫ్రెండ్స్ కూడా చెప్పారు మన అవుట్లెట్కి రమ్మని. బట్ నేను విజిట్ చేద్దామని వచ్చాను.
Okay, thank you sir.
అదే నా ఏజ్ ఒక 50+ ఉంది. మంచి బెస్ట్ ప్రైస్లో మంచి ప్యాటర్న్ ఇవ్వండి. బయట మార్కెట్లో నేను 2-3 షోరూమ్లు కూడా చూశాను. నాకు 8 ఇంచెస్ 6 ఇంచెస్ అని జస్ట్ కన్ఫ్యూజ్ చేశాను. మన రిలాక్సన్ కంపెనీలో మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, మంచి ఒక బెస్ట్ ప్రైస్లో నాకు.
మన దగ్గర 2 ఇంచ్ నుంచి 12 ఇంచ్ వరకు లాటెక్స్ అయితే అవైలబుల్ ఉంది. సో చాలా మంది మనకు అడుగుతున్నారు 6 ఇంచ్ డైరెక్ట్ లాటెక్స్ తీసుకోవచ్చా, లేదా 8 ఇంచ్ డైరెక్ట్ లాటెక్స్ తీసుకోవచ్చా, లేదా 10 ఇంచ్ అని. మీరు చూస్తున్న ప్యాటర్న్ వచ్చేసి ఇది డైరెక్ట్ 8 ఇంచ్ లాటెక్స్ సార్.
ఓకే,
ఒకసారి దీని కంఫర్ట్ చెక్ చేయండి సార్.
ఇది కంఫర్ట్ లేదు భయ్యా, కొంచెం లేవడానికి ఇబ్బందికరంగా ఉన్నది. వేరే ప్యాటర్న్ ఏదైనా చూపెడతా.
ప్యాటర్న్ మనం పర్టికులర్గా ఇంట్రెస్ట్ ఉంటే తప్ప మనం సజెస్ట్ చేయం. ఎందుకంటే ఇప్పుడు మీరు 40-50 థౌసండ్ పెట్టి పర్చేస్ చేస్తారు. ఇప్పుడు మనం 10 to 15 years warranty ఇస్తున్నాం, డ్యూరబిలిటీ ఇస్తున్నాం అంటే మీకు ఇంకా పద్దాకులు రెగ్యులర్గా చేంజ్ చేసే అవసరం లేదు. ఇంకా ఇది అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండదు. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి డైరెక్ట్ 6 ఇంచ్ లాటెక్స్ సార్. ఇంకోటి మనకి బేస్ వచ్చేసి 2 ఇంచ్ రీబాండ్ సార్. ఈ కంఫర్ట్ చెక్ చేసి చెప్పండి సార్.
దానికంటే ఇది ఓకే, బట్ దీనికంటే ఇంకొంచెం బెటర్ ప్యాటర్న్ చూపెట్టరా.
ఓకే సార్, అంటే మనం తీసుకోవచ్చు డైరెక్ట్ లాటెక్స్ అంటే 6 ఇంచ్ లాటెక్స్. ఇది మనకి కొంచెం హోటల్ టైప్ లగ్జరీ కావాలంటే ఈ ప్యాటర్న్ తీసుకోవచ్చు. ఇంకోటి ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే మనం కింద రీబాండ్ యూజ్ చేస్తున్నాం, 2 ఇంచ్ రీబాండ్. ఇది ఎందుకంటే మీకు కొంచెం అన్కంఫర్టబుల్ అనిపించినా లేకపోతే కొంచెం బ్యాక్ పెయిన్ అనిపించినా మీరు రివర్స్ చేసి కూడా యూజ్ చేయొచ్చు. అందుకే ఈ ప్యాటర్న్ మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి 4 ఇంచ్ రీబాండ్ వస్తుంది, 4 ఇంచ్ లాటెక్స్ వస్తుంది. ఒకసారి ఈ కంఫర్ట్ కూడా చూడండి సార్.
పోలా అదిరిపోలా.
ఇప్పుడు అవి రెండు చూశాను కదా, దానికంటే ఇది బాగుంది.
సో 4+4 అనేది మన బెస్ట్ సెల్లింగ్ mattress సార్. మన బెస్ట్ సెల్లింగ్ mattress ఎందుకన్నా అంటే దీనికి మనకి 0 negative reviews, 10 years warranty ఉంటుంది.
ఓకే, ఇది నచ్చింది. ఈ 6 ఇంచెస్కి 8 ఇంచెస్కి ఇంత డిఫరెంట్ ఉంటుందని కూడా నాకు ఇంతవరకు తెలియదు. మార్కెట్లో కొంచెం కన్ఫ్యూజ్ చేసారు నాకు ఆ లాటెక్స్.
సో మార్కెట్లో direct 6 inch, 8 inch, 10 inch latex తీసుకోండి అని, ఇవి ఓన్లీ మా దగ్గరే దొరుకుతాయి అని చెప్పి. ఇంకోటి ఏంటంటే అలోవెరా లాటెక్స్ లేదా గ్రఫైట్ లాటెక్స్, ఇవన్నీ కూడా అన్ఆర్గానిక్ కలర్స్. ఇవన్నీ మిక్స్ చేసి మిక్సర్ చేసి ఇప్పుడు పబ్లిక్ ఏమవుతుందంటే అసలు ఏది ఒరిజినల్ లాటెక్స్ అనే క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది. ఎప్పుడైనా ఒకటి చెప్తున్నాను సార్, మనం లాటెక్స్ పర్చేస్ చేసేటప్పుడు అది ఓన్లీ థైలాండ్ లాటెక్స్ అయినా సరే, కేరళ లాటెక్స్ అయినా మిల్క్ వైట్ మాత్రమే ఉండాలి.
ఓకే, mattresses ఓకే, మరి దీనికి ఇంకేమైనా ఇస్తారా మనకు?
4+4 ప్యాటర్న్ తీసుకుంటే కాంప్లిమెంట్స్ వచ్చేసి 2 massage latex pillows with 1 combo set. దీంతో పాటు మీకు 10 years warranty ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ. ప్లీజ్ మీరు కంఫర్ట్ కావాలంటే ఒకసారి మా స్టోర్కి విజిట్ చేయండి. చూసారు కదా ఎలా ఎక్స్ప్లెయిన్ చేసాము, ఎలా తీసుకోవాలి.